అతిథులుగా పాల్గొంటున్నటువంటి మిత్రులు, గుంటూరు కళా పరిషత్ అధ్యక్షులు, ప్రముఖ ఆడిటర్, అమరావతి ఉద్యమంలో రాత్రి పువ్వాడ సుధాకర్ గారు ఒక శైలిలో ఆయన పోరాటం చేస్తే, మల్లికార్జునరావు గారు వేరొక కోణంలో ఆయన ఉద్యమంతో పాటు నడిచారు. మల్లికార్జునరావు గారిని తమ సందేశం అందించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ అనంతవరం గ్రామంలో ఎన్టీఆర్ కళా పరిషత్ వారి వార్షిక నాటకోత్సవ సంబరాల్లో నన్ను అతిథిగా ఆహ్వానించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా గుంటూరు కళా పరిషత్ ఉపాధ్యక్షులు నాయుడు గోపి గారికి ఇక్కడ సన్మానం జరుగుతుంది అంటే చాలా ఆనందంగా ఉంది. వారు మా కళా పరిషత్ ఉపాధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి మా సంస్థ నియమ నిబంధనల ప్రకారం వారికి మేము ఎటువంటి సన్మానాలు ఇప్పుడు వరకు చేసేటటువంటి మాకు అవకాశం రాలేదు. ఇట బయట సమాజాలు వారికి సన్మానం చేస్తూ ఉంటే ఆ సన్మానాలు కూడా మేము చేసినట్టుగానే భావిస్తున్నాం. ఇది నేను మొట్టమొదటిసారిగా థియేటర్లో కాకుండా ఇలా ఓపెన్ గ్రౌండ్లో ఇలా నాటికలను చూడటానికి రావటం this is the first time. ఎక్కడో రాయలసీమ ప్రాంతం నుంచి పట్టకూటికై ఈ గుంటూరు వచ్చి ఇక్కడ నేను వృత్తిరీత్యా చార్ట్ అకౌంటెంట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. మా చిన్నతనంలో మా గ్రామాల్లో కానీ మా ఊళ్ళో ఎక్కడ కూడా ఇలా నాటకాలు వేసినవి ఎక్కడ లేవు. అవి చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నిర్వాహకులకి నా యొక్క విన్నపం ఏంటి అంటే, వచ్చే సంవత్సరం ఇలాగే ఇక్కడే ప్రదర్శించేటటువంటి నాటికల్లో ఈ అనంతవరం గ్రామంలో ఉన్నటువంటి యువకు యువకుల చేత వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఒక మంచి నాటికని ఈ వేదిక ద్వారా ప్రదర్శింపజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దానికి మా నాయుడు గోపి గారు ఉన్నారు, ఇతర పెద్దలు వేదిక అధ్యక్షుడు సురేష్ గారు లాంటి వాళ్ళందరూ కూడా మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే మరొక ఆనందాన్నిచ్చేటటువంటి అంశం ఏంటంటే, నిన్న జరిగినటువంటి ఈ సభా కార్యక్రమంలో మా అమరావతి ఉద్యమకారులకి, మహిళలకి సముచితమైనటువంటి స్థానం గౌరవించినందుకు నిర్వాహకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.